Hi friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో రైతన్నలకి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచో రైతన్నలు ఎదురు చూస్తున్న ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దీనిపైన వచ్చేసి సీఎంగా క్లారిటీ అయితే ఇచ్చారు. రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి డబ్బులు అయితే జమ చేస్తుంది, అదేవిధంగా ఈసారి ఎవరికైతే డబ్బులు ఇవ్వబోతున్నాం అనే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో రైతన్నలు మనకి చాలామంది అడుగుతున్నారు రైతు భరోసా ఎప్పుడు వస్తుంది బ్రదర్ అని. సో వాళ్ళందరి కోసం మనైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో రైతు కౌలు రైతులకు, వాళ్ళకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులు అందిస్తుందా అందియేదా మనకి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. కాబట్టి సో వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియోలో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, అదేవిధంగా ఒకేసారి డబ్బులు మొత్తంగా సంవత్సరానికి ఇచ్చేస్తాం కూడా చెప్పారు కదా గతంలో, ఆ డబ్బులు కూడా ఏమైనా ఇస్తారని మనం అయితే మాట్లాడుకోవచ్చు. ముందుగా వీడియోని ఒక లైక్ చేసేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతన్నలు మర్చిపోతున్నారు, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మనకి రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారు సో రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ పథకం కింద గతంలో ఐదు వేల రూపాయలు మాత్రం ఇచ్చారు. బట్ మనకి రావాల్సిన ఏదైతే ఏడు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు అప్పటికే కట్ చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సో ఈసారి అయినా కరెక్ట్గా ఇస్తారా ఇవ్వరా అని చాలామంది రైతన్నలతో ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో దాంతోపాటు ఏదైతే వానల కారణంగా చాలామందికి రైతులకి మనకి పంట నష్టం జరిగిందో వాళ్ళకు కూడా పంట నష్టం కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. సో అవి కూడా లేదు కాబట్టి ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే ఇచ్చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అది కూడా ఒకటి కాదు, పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఒకేసారి జమ చేస్తాం కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే లేట్ అయింది కాబట్టి మేమైతే రైతుల కోసం ఆ లేట్ కారణంగా ఒకేసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం కూడా చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మొదటి విడత డబ్బులు మనకి దసరా ముందు డబ్బులు విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది రైతన్నలకి. సో ఈసారి వచ్చేసి రైతన్నలకి దసరా ముందు రోజునే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. మొదటి విడతగా పది ఎకరాలు ఉన్న రైతన్నలకి డబ్బులు అయితే విడుదలైతే చేసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో కొంచెం వేడితే చేయండి, మీకు రావాల్సిన ఏదైతే ఏడు వేల ఐదు వందలు ఉందో దానికి ఇంకో ఏడు వేల ఐదు వందలు కలిపి మొత్తంగా పదిహేను వేల రూపాయలు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రైతు భరోసా రైతులకి అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి.